వారంలోని 7 రోజులలో శనివారం కూడా ఒకటి. అయితే చాలామంది శనివారం అంటేనే భయపడతారు. శనివారం అంటేనే అదేదో చెడు చేసే రోజుగా భావిస్తారు. అయితే శనివారం అంటే భయపడే వారికి ఈ శనివారం రోజు చేయవలసినటువంటి పరిహారాలు, అలాగే శనివారం ఎంత ముఖ్యమో చూద్దాం. ముఖ్యంగా భగవత్ ఆరాధనకు, కోరికలు నెరవేరాలి అంటే చేసేటువంటి పరిహారాలకు అన్ని రోజుల కన్నా కూడా శనివారం ఎంతో శ్రేష్టం. శనివారం రోజున చేసే పరిహారాలు ఎంతో శక్తివంతమైనవి కూడా. శనివారాలు చేసే పూజలు, వ్రతాలు, దానాలు, పరిహారాలు అన్నీ కూడా తప్పక మన కోరికలను నెరవేరుస్తాయి. శనివారం అంటేనే ఒక ప్రత్యేకమైనటువంటి రోజు. అందుకే శని దోషాలను తొలగించేది, గ్రహస్థితిని, తలరాతను మార్చే శక్తి శనివారానికి ఉంది. అంతటి విశేషమైనటువంటి శనివారం వారంలో 7వ రోజు కాక ఆ రోజున చేసే పరిహారాలు, దానాలు, వ్రతాలు, పూజలు ఎంతో పుణ్య ఫలితాన్ని ఇస్తాయి. అలాగే మన గ్రహస్థితిని మారుస్తాయి. ముఖ్యంగా శనివారం రోజున చేసే పూజలు, వ్రతాలు మన కష్టాలను దూరం చేస్తాయి, ఆర్థిక స్థిరత్వాన్ని ఇస్తాయి, ఉద్యోగ ఆరోగ్యంలో పురోగతిని ఇస్తుంది. శనివారం రోజున ఖచ్చితంగా కొన్ని పరిహారాలను చేస్తే అవి మన జీవితాన్నే మార్చేస్తాయి. అంతటి విశేషమైనటువంటి రోజు శనివారం రోజు. అయితే శనివారం రోజున మాత్రమే చేయవలసినటువంటి ప్రత్యేక పరిహారాలు ఏంటో చూద్దాం. ముఖ్యంగా శనివారానికి అధిపతి శనీశ్వరుడు, ఇంకా వెంకటేశ్వర స్వామి, అలాగే ఆంజనేయ స్వామి కూడా. శనివారం రోజున శని భగవానునికి అంటే శనీశ్వరునికి నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఓం శనీశ్వరాయ నమః అని 108 సార్లు జపించండి. అలాగే శనీశ్వరునికి తైలాభిషేకం చేయడం కూడా చాలా మంచిది. ముఖ్యంగా శనీశ్వరునికి తైలాభిషేకం అంటే ఎంతో ఇష్టం. ఇంకా ఈ రోజున కాలభైరవుణ్ణి పూజించడం కూడా చాలా మంచిది. చాలా వరకు శనీశ్వరుని గుళ్ళల్లో కాలభైరవుని గుడి కూడా ఉంటుంది. శివుని మరో రూపమైనటువంటి కాలభైరవుణ్ణి శనివారం రోజున పూజించినట్లయితే శనీశ్వరుని ప్రభావం అనేది మన జాతకంలో తగ్గుతుంది కూడా. అలాగే శని దోషాలను తొలగించడానికి శనివారం రోజున శనీశ్వరుని దగ్గర నూనె దీపారాధన చేసి శనీశ్వరుని చుట్టూ ప్రదక్షిణలు చేసిన తర్వాత ఖచ్చితంగా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాలి. ఆంజనేయ స్వామి గుడి దగ్గర దీపారాధన చేసి ఆంజనేయ స్వామి గుడి చుట్టూ 11 ప్రదక్షిణలు చేయాలి. హనుమాన్ చాలీసాను పఠించాలి. ఈ విధంగా చేస్తే శనీశ్వరుని ప్రభావం అనేది తగ్గుతుంది. ముఖ్యంగా మన కష్టాలన్నీ కూడా తీరుతాయి. అలాగే శనివారం రోజున నల్ల నువ్వులను కానీ, నల్ల బట్టలను కానీ, నల్ల ఇనుప వస్తువులను కానీ పేదలకు దానం చేయవచ్చు. అలాగే ఈ రోజున ఎలుగుబంటి, కాకి, కుక్కలు వీటిలో ఏవి అందుబాటులో ఉంటే వాటికి ఆహారం పెట్టండి. అలాగే శనివారం రోజున అన్నదానం చేస్తే కూడా అది మిగతా రోజుల్లో చేసిన దానికన్నా కూడా రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది. ఇంకా శనివారం రోజున శనివారం రోజున రావి చెట్టుని ముట్టుకోకుండా రావి చెట్టు మొదట్లో దీపారాధన చేయడం మంచిది. రావి చెట్టును శనివారం రోజున ముట్టుకోకూడదు కాబట్టి రావి చెట్టుని ముట్టుకోకుండా రావి చెట్టు మొదట్లో దీపారాధన చేయండి. అది మీకు ఆర్థిక కష్టాలను తీరుస్తుంది. ముఖ్యంగా శనివారం రోజున ఇంటి ముందు దీపం వెలిగించడం, అలాగే శనివారం రోజున కొత్తగా మొక్కలను ఇంట్లోకి తెచ్చుకొని నాటడం అనేది చాలా మంచిది. అది శని అనుగ్రహానికి కూడా దారితీస్తుంది. ఇంకా శనివారం రోజున ఉపవాసం ఉండడం కూడా చాలా మంచిది. అలాగే శనివారం రోజున బెల్లంను దేవుని దగ్గర నైవేద్యంగా పెట్టండి. ఇంకా శనివారం రోజున శని స్తోత్రం పఠించడం, అలాగే శని గాయత్రి మంత్రాన్ని పఠించడం, హనుమాన్ చాలీసా పఠించడం చాలా మంచిది. ఇక ఇంతటి విశేషమైనటువంటి శనివారం రోజున ఇనుప వస్తువులను కానీ, కొత్త బట్టలను కానీ, నూనెను కానీ అస్సలు కొనకూడదు. అది మీకు ఏదో ఒక రకంగా నష్టాన్ని కలిగిస్తుంది. అలాగే శనివారం రోజున జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం కూడా మంచిది కాదు. అలాగే శనివారం రోజున తగాదాలు పెట్టడం కానీ, లేదా ఎవరినైనా దూషించడం కానీ, లేదా మీరు ఇతరులను అవమానపరిచేలాగా మాట్లాడినా కానీ అది మీ మంచిని తగ్గిస్తుంది, మీపై చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. అందుకే శనివారం రోజున తగాదాలు పెట్టడం, ఇతరులను అవమానించేలాగా మాట్లాడడం, ఇతరులపై నిందలు వేయడం అస్సలు చేయకూడదు. అలాగే శనివారం రోజున అబద్ధాలు కూడా అస్సలు చెప్పకూడదు. అది మీపై చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. అలాగే శనివారం రోజున ఇంతకుముందు చెప్పినటువంటి చిన్న చిన్న పరిహారాలన్నీ చేస్తే చాలు, జీవితంలోనే పెద్ద పెద్ద కష్టాలు కూడా దూరమవుతాయి. శనీశ్వరుని కృప ఉంటే అన్నింటిలో కూడా విజయం దక్కుతుంది. అదే శనీశ్వరుడు ప్రతికూలంగా ఉంటే ఎంత కష్టపడ్డా ఎలాంటి ఫలితమూ ఉండదు. అందుకే శనివారం రోజున శనీశ్వరుని అనుగ్రహం కోసం ఇంతకుముందు చెప్పినవన్నీ చేయడం మంచిది. అలా చేస్తే కుటుంబంలో శాంతి, ఆరోగ్యం, అలాగే సంపదలు పెరుగుతాయి. శనివారం రోజున ఓం శనీశ్వరాయ మంత్రాన్ని కూడా ఖచ్చితంగా పఠించండి.